ది పిఠాపురం అర్బన్ క్రెడిట్ cooperative సొసైటీ లిమిటెడ్ బ్యాంక్ chairman గా చెల్లుబోయిన ప్రమీల నాగేశ్వరరావు, వైస్ చైర్మన్ గా మేళం రామకృష్ణ (టైల్స్ బాబీ), డైరెక్టర్లుగా అరిగెల ప్రసాదరావు, అద్దంకి వెంకటరమణ, బాలిపల్లి రామచంద్ర కుమార్లు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా ఎన్నికల అధికారి పి దుర్గాప్రసాద్ విజయం సాధించిన ఐదుగురు సభ్యుల చేత ధృవీకరణ పత్రాలపై సంతకం చేయించారు. ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు జరిగిన ఎన్నికల్లో ఆమె రెండవ వార్డు అభ్యర్థిగా పోటీ చేసి 138 ఓట్లతో విజయం సాధించారు. ఈ సందర్భంగా చెల్లుబోయిన ప్రమీల నాగేశ్వరరావు, మేళం రామకృష్ణ (టైల్స్ బాబీ), అరిగెల ప్రసాదరావు, అద్దంకి వెంకటరమణలను పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు, జనసేన నాయకులు సూరవరపు సురేష్, పిల్లా శివశంకర్, మార్నిడి రంగబాబు, చెల్లుబోయిన సతీష్, జ్యోతుల సతీష్, వెన్నపు చక్రధర్రావు, ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి కిషోర్, ఊట ఆదివిష్ణు, నానిబాబు, ఓగేటి మురళి, దేవరపల్లి రామారావు తదితరులు కృతజ్ఞతలు తెలిపి అభినందించారు.
పెన్న పట్టుకో ఒకసారి.
ఎలా చూడమ్మా.
Okay sir, okay sir.
బ్యాంక్కి చైర్పర్సన్గా నెగ్గడం చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా
చెల్లుబోయిన సతీష్ గారు, బుర్ర సత్యనారాయణ గారు, చెల్లుబోయిన వెంకటేశ్వరరావు గారు, అందరికీ అందరి సహకారం నాకు ఎల్లవేళలా ఉందని ఆశిస్తున్నాను.
సహకారం. ముందుగా జనసేన నాయకులైనటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, తుమ్మల బాబు గారికి, పంతం నానాజీ గారికి, అదేవిధంగా పిఠాపురం నాయకులకి అందరికీ ముందుగా నా నమస్కారాలండి. తర్వాత నా మిస్సెస్ని చెల్లుబోయిన ప్రమీలని ఓటేసి నెగ్గించిన ఓటర్ మహాశయులు అందరికీ నా నమస్కారాలు. నా పేరు చెల్లుబోయిన నాగేశ్వరరావు. ఇది జనసేన నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో ఫస్ట్గా పార్టీ తరఫున లేడీ చైర్పర్సన్ అవడం ఇదే మొదటిసారి. జన సైనికుల మనోభావాలను నిలబెట్టి జనసేన వీర మహిళలకి, జనసేన నాయకులకి, అందరికీ, మీడియా పీపుల్స్కి, ఓటేసిన ఓటర్లు అందరికీ నా శుభాకాంక్షలండి.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ తరఫున నేను మన కోఆపరేటివ్ బ్యాంక్కి మెంబర్గా పోటీ చేసి గెలిచి, అలాగే జనసేన పార్టీ నన్ను గుర్తించి అలా వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అయితే నాకు ఓటు వేసి గెలిపించిన నా ఓటర్ మిత్రులకు, అలాగే బ్యాంకు ఉద్యోగస్తులకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా మా జనసేన పార్టీ కుటుంబీకులందరికీ ధన్యవాదాలు. జై జనసేన!
Pithapuram cooperative credit society bank ఎన్నికలు జరగడం, జనసేన కూటమి, మన టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి పోటీ చేయడం, ఇందులో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా మూడు విషయాలు. ఒకటి, మనం గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో జనసేన విజయం సాధించడం. అదేవిధంగా కూటమిలో మాకు 3 సీట్లు ఇస్తే 3 కూడా విజయం సాధించి 100% స్ట్రైక్ రేట్ నిలుపుకోవడం ఫస్ట్ విజయం. ముఖ్యంగా ఈరోజు చైర్మన్గా మా చెల్లుబోయిన ప్రమీల గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా మేళం రామకృష్ణ గారు, అరిగెల ప్రసాదరావు గారు, ముగ్గురు కూడా మా జనసేన నుంచి వాళ్ళకి.
రోజు జరిగినటువంటి పిఠాపురం అర్బన్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేసినటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం అభ్యర్థులు ఘన విజయాన్ని సాధించారు. ఈరోజు షెడ్యూల్ ప్రకారం చైర్మన్, ఉప చైర్మన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఈరోజు జరిగింది. దీంట్లో మన చెల్లుబోయిన ప్రమీల గారిని చైర్మన్ గాను, వైస్ చైర్మన్గా మేడం రామకృష్ణ అనేటువంటి టైల్స్ బాబీ గారిని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. 105 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బ్యాంకు చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక మహిళని చైర్మన్గా ఎన్నుకోబడ్డం మనందరికీ కూడా చాలా గర్వకారణం. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వారి మన శాసనసభ్యులుగా ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ఒక మహిళను చైర్మన్గా కూడా ఎన్నుకోవడం మన అందరికీ గర్వకారణంగా చెప్తున్నాం. దీనికి సహకరించిన ఎన్డీఏ మిత్రులందరికీ మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమేమైతే గతంలో చెప్పామో, ఇందాక ఎవరో పెద్దలు చెప్తున్నారు, గతంలో బ్యాంకుగా ఉండేది ఇది సొసైటీగా మారింది. దీన్ని తిరిగి బ్యాంకుగా మార్పు చేసి ఈ బ్యాంకుని అన్ని విధాలుగా కూడా ఖాతాదారులకి సహాయకారిగా ఉండగలను, ఉపయోగకరంగా ఉండే విధంగాను కూడా ఎన్నుకోబడిన కొత్త కార్యవర్గం తీర్చిదిద్దుదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.